ఆయన్ని అన్నాడు, నువ్వు లేట్ వస్తే నేను నిలబడాలి అంటున్నాడు.
అదేవిధంగా సర్పంచ్ గారిని, నిర్మలమ్మ గారిని సన్మానం.
ఈనాడు మా సొంత గ్రామానికి ఆహ్వానించిన నా సహకార సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాస్తవానికి భగీరథుడు అంటే ఒక రాజు అనుకున్నాను, ఆ రాజు వెనుక ఇంత స్టోరీ ఉందని చక్కగా వివరించిన నా తమ్ముడు సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ,
ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు. అదేవిధంగా పెద్దలు ఎమ్మెల్సీ సహకరించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.
జర జరుగు. వెనక్కి, వెనక్కి ప్లీజ్, కొంచెం వెనక్కి.
ఇప్పటి నుంచి అయినా మమ్మల్ని గుర్తిస్తారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా.
Thank you. Youth అధ్యక్షులు రాము గారి వారు మనోవేదానికి అహర్నిశలు శ్రమించి కష్టపడి పనిచేసినటువంటి తూడుకుర్తి సగర యూత్ సంఘం నాయకులకు మరియు ప్రాంతీయ సంఘం కార్యవర్గానికి, సంఘం సభ్యులకు అందరికీ వందన సమర్పణ చేస్తూ,
సాగరులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు సత్యం గారు, బాబు గారు, అదేవిధంగా మహేందర్ గారు, ఇక్కడ విజయలక్ష్మి గారు, భాస్కర్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఇంద్రారెడ్డి గారు, కోటయ్య గారు, శాంతమ్మ గారు, ఇక్కడ వేంచేసినటువంటి సోదర సోదరీమణులు, సాగర సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఆయన్ని అన్నాడు, నువ్వు లేట్ వస్తే నేను నిలబడాలని అంటున్నాడు.
ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు. అదేవిధంగా పెద్దలు ఎమ్మెల్సీ, అదేవిధంగా సర్పంచ్ గారిని, నిర్మలమ్మ గారిని సన్మానించాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.
జర జరుగు వెనక్కి, వెనక్కి ప్లీజ్, కొంచెం వెనక్కి.
ఈనాడు మా సొంత గ్రామానికి ఆహ్వానించిన నా సాగర సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాస్తవానికి భగీరథుడు అంటే ఒక రాజు అనుకున్నా అని ఆ రాజు వెనుక ఇంత స్టోరీ ఉందని చక్కగా వివరించిన నా తమ్ముడు సుధాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ,
అహర్నిశలు శ్రమించి కష్టపడి పనిచేసినటువంటి తూడుకుర్తి సగర యూత్ సంఘం నాయకులకు మరియు ప్రాంతీయ సంఘం కార్యవర్గానికి, సంఘ సభ్యులకు అందరికీ వందన సమర్పణ చేస్తూ,
ఇప్పటి నుంచి అయినా మమ్మల్ని గుర్తిస్తారని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Youth అధ్యక్షులు రాము గారి వారు మనోవేద.
సాగర్లంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు సత్యం గారు, బాబు గారు, అదేవిధంగా మహేందర్ గారు, ఇక్కడ విజయలక్ష్మి గారు, భాస్కర్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఇంద్రారెడ్డి గారు, కోటయ్య గారు, శాంతమ్మ గారు, ఇక్కడ వేంచేసినటువంటి సోదర సోదరిమణులు, సాగర సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, వాస్తవంగా ఈ గ్రామంలో ముఖ్యంగా పెద్ద సంఖ్యలో సాగర్లు ఉన్నారు. అన్ని విధాల మొదటి నుంచి కూడా మా పక్షాన్నే మా వెంబడి ఉంటున్నటువంటి, నేను చెప్తూనే ఉన్నాను ఆయన, నీకెందుకు సుధాకర్, మొదటి నుంచి కూడా నా పక్షాన్నే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, వాస్తవంగా వాళ్ళకి ఎప్పుడు ఎల్లవెల్ల ఏ అవసరమైనా మా నుంచే ఏది ఉంటే తప్పకుండా చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. ఇలా 7లను 8లో అప్పుడే సాగర సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. అది జిల్లా పరిషత్లో ఉన్నప్పుడు జిల్లా పరిషత్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మొన్న ఎప్పుడో అడిగినప్పుడు ఒకసారి కూడా చెప్పినాను, తప్పకుండా కమ్యూనిటీ హాల్ ఇస్తాను కానీ ల్యాండ్ మీరు చూసుకోవాలని చెప్పినాను. ఇప్పుడు కూడా అదే కమిట్మెంట్ ఉన్నది. కానీ స్థలం ఇవ్వాలి, బిల్డింగ్ ఇవ్వాలంటే కాదు, ఏదో ఒకటి అడగాలి, ఒకటే తీసుకోవాలి. మీరు స్థలం తీసుకోండి, బిల్డింగ్ కట్టించే బాధ్యత మాది, ఇద్దరం తీసుకుంటాం. తప్పకుండా మీ సాగర్ సంఘానికి కమ్యూనిటీ హాల్ కట్టించే బాధ్యత మాది. వాస్తవంగా ఎంప్లాయ్మెంట్ అనేది వాస్తవంగా మన ఎడ్యుకేషన్ పరంగా ఈరోజు పరిస్థితుల్లో ఎగ్జామ్స్ రాసి మెరిట్ ఉంటేనే వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఒకటి ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటంటే ఆ డి గ్రూప్కి వెళ్ళి ఏ గ్రూప్ కావాలనేది తప్పకుండా మీరు పిటిషన్ ఇవ్వాలా. స్టేట్ బాడీకి వెళ్ళి మీరు పిటిషన్ ఇస్తే తప్పకుండా అసెంబ్లీ ఉన్నప్పుడు ఇస్తే తప్పకుండా రిప్రజెంట్ చేసేందుకు అవకాశం వస్తుంది.
మళ్ళీ అయ్యని.
ఈనాడు మన గ్రామం తూడుకుర్తి గ్రామంలో భగీరథ జయంతి సందర్భంగా తూడుకుర్తి గ్రామ సాగర్లు ఈరోజు భగీరథ ప్రోగ్రాంకి ఆహ్వానించి వేదిక అలంకరించిన పెద్దలు కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి నుంచి వచ్చిన సత్యం గారు, బాబు గారు, మహేందర్ గారు, మన సొంత తెల్కపల్లి గ్రామ ఎంపీటీసీ విజయలక్ష్మి గారు, మన గ్రామం భాస్కర్ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలైన సర్పంచ్ అమ్మ గారు.